Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని విశ్వభారతి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సహకారంతో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదాతలు భారీగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వభారతి సేవా సంస్థ Indian Red Cross chairman Narravula Pullareddy, Indian Red Cross motivator Madhu, Indian Red Cross sub centre vice chairman Ande Ramaiah, Visvabharati స్వచ్ఛంద సేవా సంస్థ సెక్రటరీ రావుల సురేష్, సంస్థ సభ్యులు మచ్చా రాజా, శ్రీకాంత్, శ్రీను, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
ఆ పక్క ఎక్కువ చిన్న.
గ్రూప్లో సెండ్ చేసుకుంటానులే సార్. కొటేషన్ ఏమైనా పెట్టాను సార్. ఎందుకయ్యా గ్రూప్లో పెట్టుకున్నాను అంటే మేమిద్దరే పని చేస్తున్నాం. కాదు సార్, మళ్ళీ పెరిగింది.
వీళ్ళ క్యాంప్ వాళ్ళ క్యాంప్ వాళ్ళు. ఆ, సరే, ఎవరో ఒకరు పడుకోబెట్టి తీవా, అంతే కదా. ఎవరన్నా వస్తే.
ఆ,
తప్పకుండా.
ఇన్ఫర్మేట్గా సెక్యూర్ ఉంటేనే డౌన్లోడ్ చేయాలి. అదేమో డౌన్లోడ్ చేసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం. అంటే ఈరోజు డాక్టర్ కార్ల్ ల్యాండ్స్టైనర్ పుట్టినరోజు. ఆయన ఈ రక్త గ్రూపులు కనుగొన్న శాస్త్రవేత్త. ఆయన పుట్టినరోజుని ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా చేస్తున్నారు. దీనిలో భాగంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా దాదాపుగా ఎక్కువ సార్లు రక్తదానం చేసినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా అవార్డులు ఇస్తారు. అదేవిధంగా ఈరోజు మన దుత్తలూరులో ఈ విశ్వభారతి సేవా సంస్థ నల్లారెడ్డి నర్రావుల పుల్లారెడ్డి గారు ఆధ్వర్యంలో దాదాపుగా ఇదే రోజున పది సంవత్సరాల నుంచి క్యాంపు చేయటం చాలా సంతోషకరం. ఇలాగే ఈయన ఈ క్యాంపులు చేస్తున్నందుకు ఆయనకు కూడా మా రెడ్ క్రాస్ సేవా సంస్థ ఈయనకి స్టేట్ రెడ్ క్రాస్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మోటివేటర్లు మన సమాజంలో ఉంటే ఇలాంటి చిన్న పల్లెటూరులో కూడా రక్తం సేకరించి రోగార్థులకు ఇస్తూ వాళ్ళందరికీ జీవితం ప్రసాదిస్తున్నారంటే ఇలాంటి రక్తదాతలు ఇవ్వటం వల్లే జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం. అంటే ఈరోజు డాక్టర్ కార్ల్ ల్యాండ్స్టైనర్ పుట్టినరోజు. ఆయన ఈ రక్త గ్రూపులు కనుగొన్న శాస్త్రవేత్త. ఆయన పుట్టినరోజుని ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా చేస్తున్నారు. దీనిలో భాగంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా దాదాపుగా ఎక్కువ సార్లు రక్తదానం చేసినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా అవార్డులు ఇస్తారు. అదేవిధంగా ఈరోజు మన దుత్తలూరులో ఈ విశ్వభారతి సేవా సంస్థ నల్లారెడ్డి నర్రావుల పుల్లారెడ్డి గారు ఆధ్వర్యంలో దాదాపుగా ఇదే రోజున పది సంవత్సరాల నుంచి క్యాంపు చేయటం చాలా సంతోషకరం. ఇలాగే ఈయన ఈ క్యాంపులు చేస్తున్నందుకు ఆయనకు కూడా మా రెడ్ క్రాస్ సేవా సంస్థ ఈయనకి స్టేట్ రెడ్ క్రాస్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మోటివేటర్లు మన సమాజంలో ఉంటే ఇలాంటి చిన్న పల్లెటూరులో కూడా రక్తం సేకరించి రోగార్థులకు ఇస్తూ వాళ్ళందరికీ జీవితం ప్రసాదిస్తున్నారంటే ఇలాంటి రక్తదాతలు ఇవ్వటం వల్లే జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.